దీప, ఏంటి నీ అల్లరి?
అల్లరి కాదు, ఆకలి. నీకో విషయం తెలుసా? మనం కలిసి మూడు రోజులయ్యింది.
దీప, నాకు అంత ఓపిక లేదు, మూడు అంతకంటే లేదు. అయినా మూడు రోజులుగా గ్యాప్ వచ్చింది, ఆ మాత్రం ఆగలేవా?
ఏంటో అనుకున్నాను, మాటకార్లే. కాదు కాదు, చేతకార్లే.
అందుకేగా చేయి దాని పని అది చేసుకుంటుంది.
శోభనాలు రాత్రులే ఎందుకు చేసుకుంటారో తెలుసా?
నీకు తెలుసా?
తెలుసు, మా బామ్మ చెప్పింది. పగలు చేసుకుంటే ఒంటి మీద ఉన్న మచ్చలు చారలు అన్నీ తెలిసిపోయి ఎదుటి వ్యక్తి మీద మోసపోతుందట.
అంత మోసపోయే ఫిగరా నీది? కాదే, నాకు జీవితంలో పెళ్ళి అవసరం లేకుండా చేశావు.
అందుకేనా రోజు నా మొగుడట వెళ్ళగానే ఇటు దూరి నా మోజంతా తీరుస్తున్నావు.
నా మోజు నా మోజు కూడా తీర్చుకుంటున్నా. అవును, నీ మొగుడికి కావాల్సినవన్నీ అన్నీ ఇచ్చావు, నాకేమీ ఉండదా?
I'm C I D Sanjana. Deepa అంటే నువ్వేనా?
ఎస్, నేనే.
You are under arrest.
అరెస్టా? దేనికి?
ఒక వ్యక్తిని మర్డర్ చేసినందుకు.
నేనేంటి మర్డర్ చేయడం ఏంటి?
అన్నీ స్టేషన్లో తేల్చుకుందాం పదా.
మేడం మేడం మేడం, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు. అసలు మర్డర్ ఎక్కడ జరిగింది? ఎవరు చేశారు? హతుడెవరు? కనీసం ఆ వివరాలన్నా చెప్తారా?
షూర్. ఇతను ఎవరో తెలుసా?
ఎక్కడో చూసినట్టుందండి.
I see. మరి ఇతను?
He's my husband Anand. ఓ, గుర్తొచ్చిందండి. ఇంతకు ముందు మీరు చూపించిన ఫోటో మా వారి ఫ్రెండ్ శరత్ అనుకుంటా. ఏమైంది మేడం?
శరత్ని చంపేసి సిటీ అవుట్స్కర్ట్స్లో పడేశారు.
Oh my God, Sharath హత్య విషయంలో మా వారి మీద ఏమైనా అనుమానం పడుతున్నారా మేడం?
లేదు, నీ మీదే.
మరి
నమస్తే మేడం, నా పేరు ఆనంద్, దీప హస్బెండ్ మేడం.
నమస్తే, కూర్చోండి.
నా భార్య దీపని ఎందుకు అనుమానిస్తున్నారో తెలుసుకోవచ్చా?
మిస్టర్ ఆనంద్, మీ స్నేహితుడు శరత్ మర్డర్ చేయబడ్డాడు. పోనీ ఆ విషయమైనా మీకు తెలుసా?
చాలా లేటుగా తెలిసింది మేడం. వాడు నా ఫ్రెండ్ అని చెప్పడం కాదు, కానీ చాలా మంచివాడు మేడం. ఒక రకంగా చెప్పాలంటే వాడు నా పాలిట దేవుడు మేడం. ఎవరు చంపారో, ఎందుకు చంపాల్సి వచ్చిందో నాకు తెలియదు, కానీ నేను నా రైట్ హ్యాండ్ని పోగొట్టుకున్నాను మేడం. శరత్ మర్డర్కు దీపకు ఏం సంబంధం మేడం?
చెప్తాను. లక్ష్మి, ఆ దీపని ఇలా తీసుకురా.
ఏంటి మేడం ఇది?
మీరు కూర్చోండి, అన్నీ మీ ఆవిడ చెప్తుంది. లక్ష్మి
నేను చెప్తాను నేను చెప్తాను
చెప్పు.
అసలు ఏం జరిగిందంటే అర్థమైందిలేండి. ఈ ఇంటర్వ్యూ కూడా ఫట్టని. భోజనం తినండి. మీకు ఇష్టమని పప్పు పాలకూర చేశాను.
వద్దు,
బా, భోజనం దగ్గర కూడా ఆలోచనేనా? ఇప్పుడేమైంది? ఈ ఉద్యోగం కూడా రాలేదు అంతే కదా. ఇవాళ కాకపోతే రేపు వస్తుంది.
మనం సిటీకి వచ్చి అప్పుడే మూడు నెలలు అవుతుంది, ఇంకా ఉద్యోగం దొరకలేదు. నీ ఒంటి మీద ఉన్న బంగారం కూడా కుదపెట్టా. ఇంక ఈ కష్టాలు ఎన్నాళ్ళు నాకు అర్థం కావట్లేదు.
దేనికైనా టైం రావాలండి. మీరు ముందు భోజనం చేయండి.
దీప, ఏంటి నీ అల్లరి?
అల్లరి కాదు, ఆకలి. నీకు విషయం తెలుసా? మనం కలిసి మూడు రోజులు అయ్యింది.
దీప, నాకు అంత ఓపిక లేదు, మూడు అంతకంటే లేదు. అయినా మూడు రోజులుగా గ్యాప్ వచ్చింది, ఆ మాత్రం ఆగలేవా?
నేనేమన్నా అరవై ఏళ్ళ బామ్మనా? ఇరవై ఐదేళ్ల ముద్దుగుమ్మని. నాకు తిండి నిద్ర ఎంత అవసరమో అది కూడా అంతే అవసరం. నీ వల్ల కాదంటే చెప్పు, అన్నీ నేనే చేస్తాను.
ఏం చేస్తావు?
చూపించనా?
నాకు ఇంట్రెస్ట్ లేదు, నన్ను ఇబ్బంది పెట్టకు.
నీలాగే చాలామంది మగాళ్ళు కంచం నిండా తిని మంచం నిండా గురకబెట్టి పడుకోవడంలో జీవితం గడిపేస్తున్నారు. డబ్బున్న వాళ్ళు క్లబ్బులు పబ్బులు అని వేరే మార్గం చూసుకుంటున్నారు. అదే పేదవాళ్ళు పక్కింటి వాళ్ళతోనో పొరుగింటి వాళ్ళతోనో దానికోసం పాకులాడుతున్నారు. రారా మగడా.
రారా రా, కూర్చో. దీపా,
ఏంటండి?
Deepa is my best friend Sharath.
నమస్కారం.
నమస్తే అండి.
కాఫీ తీసుకొస్తాను, కూర్చోండి.
నువ్వేం మారలేదురా, అప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు అలానే ఉన్నావు. ఇంతకీ ఏం చేస్తున్నావు?
నిజం చెప్పాలంటే జాబ్ సర్చ్లో ఉన్నారా. ఇంతకుముందు ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడిని రా. ఏమేమో చేసేవాడిని. శాలరీ తక్కువ, చాకిరీ ఎక్కువ. అందుకే పెళ్ళయ్యాక హైదరాబాద్ వచ్చేసాను రా. వచ్చి కూడా మూడు నెలలు అవుతుంది. ఇంకా నాకు సరిపడే శాలరీ జాబ్ దొరకలేదురా.
ఇంకేం చెప్పకు, నీకు సరిపడే జాబ్ దొరకదు, దొరికినా వెళ్ళకు. ఎందుకంటే నా కంపెనీ వ్యవహారాలన్నీ చూసుకోవడానికి నాకు నమ్మకమైన నా సొంత మనిషి కావాలరా. నీకేమీ అభ్యంతరం లేదంటే నువ్వే రేపు జాయిన్ కావచ్చు. నీకెంత శాలరీ కావాలో చెప్పు, లేదంటే నేనే చెప్పనా? అన్ని కటింగ్స్ పోను ఫిఫ్టీ థౌజండ్ ఇస్తాను, ఓకేనా?
ఫిఫ్టీ థౌజండా?
ఓ చాలదా? ఫ్యామిలీ కదా, మరో పదివేలు కలిపి స్టార్టింగ్ సిక్స్టీకే ఇస్తాను. తిరగడానికి వెహికల్, పెట్రోల్ అన్నీ కంపెనీనే భరిస్తుంది. ఏమంటావురా?
రేయ్, దేవుడు పంపించినట్టు వచ్చావురా. నువ్వేదంటే అదేరా.
మీరేమంటారు దీపాజీ?
చాలా thanks అంటాను. ఆయన జాబ్ లేక చాలా చాలా వరి అవుతున్నారు. మీరు మా కష్టాలన్నీ తీర్చేశారు. మీరు మీ శ్రీమతితో కలిసి ఒక్కసారి మా ఇంటి భోజనానికి రావాలి.
నో ఛాన్స్, ఎందుకంటే I'm still bachelor. వస్తానురా. ఇదిగో ఇదే నా ఆఫీస్ అడ్రస్, రేపే వచ్చి జాయిన్ అయిపో. దీపాజీ బాయ్.
బాయ్.
ఆనంద్, ఆనంద్.
ఏం చేస్తున్నారు?
ఏమీ లేదండి.
ఎందుకే వచ్చారా?
కాదండి.
అబ్బా, నా నడుం నా నడుం బెనికినట్టుంది, నా వల్ల కావట్లేదు. నన్ను కొంచెం లేపి ఆ సోఫాలో పడుకోబెడతారా?
ఏమైంది దీపా గారు?
కరెంట్ షాక్ తగిలినట్టుంది.
అయ్యో, మీరు పట్టుకుంది చీపురు కదా.
కింద పడగానే నడుం బెనికినట్టుంది.
ఉండండి, ఇప్పుడే ఆనంద్కు ఫోన్ చేస్తాను.
ఎందుకు?
తనొచ్చి మీ నడుము నొప్పి తగ్గిస్తాడు.
అతనితో ఏమీ కాదండి.
మరి ఈ ఇంట్లో ఏమన్నా బాంబ్స్ ఉన్నాయా?
ఏ బాము వద్దు, మీ చేత్తో నా నడుంకి మర్దన చేయండి చాలు.
నేను వెళ్తానండి.
ఇక్కడ నొప్పి లేపి అప్పుడే వెళ్ళిపోతారా?
ఏం చేయాలి?
ఈవినింగ్ రెడీగా ఉండు, ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేస్తా. కల్కి మూవీకి వెళ్దాం.
ఏం అక్కర్లేదు. ఆ కల్కి మూవీ ఏదో నేను త్రీ డీలో చూపిస్తానుగా. ఫస్ట్ షో ఇద్దామా ఏంటి?
ఛీ, ఎప్పుడూ అదే ఆలోచన.
నాకు అదే కావాలి.
ఛీ, చిలిపి.
ఏదో నలపలేనోడంట కోక నలిపాడంట. ఇక్కడ షో వేయడం చేత కాదు కానీ సినిమాలు షికార్లంటూ కవరింగ్ ఇస్తున్నాడు పెద్ద పొడిచేవాడిలాగా.
దీపా, ఇది తీసేయచ్చు కదా.
ఎందుకు?
దేవత వస్త్రాలు, I mean ఒంటి మీద నూలు పోకు కూడా ఉండకూడదు.
ఏంటో అనుకున్నాను, మాటకారులే. కాదు కాదు, చేతకారులే.
అందుకేగా చేయి దాని పని అది చేసుకుంటుంది.
శోభనాలు రాత్రులే ఎందుకు చేసుకుంటారో తెలుసా?
నీకు తెలుసా?
తెలుసు, మా బామ్మ చెప్పింది. పగలు చేసుకుంటే ఒంటి మీద ఉన్న మచ్చలు చారలు అన్నీ తెలిసిపోయి ఎదుటి వ్యక్తి మీద మోసపోతుందట.
అంత మోసపోయే ఫిగరా నీది? కాదే, నాకు జీవితంలో పెళ్ళి అవసరం లేకుండా చేసావు.
అందుకేనా రోజు నా మొగుడట వెళ్ళగానే ఇటు దూరి నా మోజంతా
నా మోజంతా తీరుస్తుంది.
నా మోజు నా మోజు కూడా తీర్చుకుంటున్నా.
తీరుస్తున్నావు.
అవును, నీ మొగుడికి కావాల్సినవన్నీ అన్నీ ఇచ్చావు, నాకేమీ ఉండదా? చేర్స్.
చియర్స్.
దీపా, సీరియస్గా అడుగుతున్నాను, నీకేది కావాలో అడుగు. నువ్వు నా లైఫ్లోకి వచ్చాకే నా మైండ్ ఫ్రెష్గా ఆలోచిస్తుంది. నా బిజినెస్ డెసిషన్స్ కూడా కరెక్ట్గా ఉంటున్నాయి. బిజినెస్ కూడా బాగా డెవలప్ అయింది. బట్ నువ్వు నాకు ఎప్పటికీ కావాలి, కావాలి, కావాలి అంతే. నీకు ఏం కావాలో చెప్పు, అంతా ఇస్తాను, అన్నీ ఇస్తాను. నువ్వు మాత్రం నాకే సొంతం.
తాగలాగే చెప్తారులేండి.
నేను అలాంటి వాడిని కాదు. చెప్పు, నీకేం కావాలో చెప్పు.
ఫస్ట్ నా మొగుడి శవం, రెండోది నువ్వు నాకు పర్మనెంట్గా సొంతం అవ్వాలి, మూడు ఈ పేపర్ల పైన సంతకం
పిచ్చిదానా, నేనే నీ సొంతమైనప్పుడు ఆఫ్టర్ ఆల్ ఆ సంతకం ఎంత, ఏమైనా రాసిస్తాను. చెప్పు, ఎక్కడ సంతకం పెట్టాలి?
ఇక్కడ ఇక్కడ చేయి, ఇక్కడ చేయి, ఇక్కడ చేయి.
ఇక్కడేనా? నీ కోసం ఏమైనా చేస్తా దీపా డార్లింగ్. దీపా, ఓ దీపా,
వస్తున్నానండి. ఏంటండి, ఏమైంది?
చూడు,
వామ్మో, అమ్మో, సేమ్ వీడియో నా మొబైల్కి కూడా పంపాడు. అసలు ఎవడు వాడు? మన ప్రైవేట్ వీడియో వాడి చేతికి ఎలా వచ్చింది? నాకేం అర్థం కావట్లేదు.
నేను కూడా అదే అడుగుతున్నాను. నీకు తెలియకుండా నీ ఇంట్లో సీక్రెట్ కెమెరా ఎలా వచ్చింది? ఒకవేళ ఆనంద్,
చచ్చా, వాడికంత తెలివితేటలు లేవు. ఎవ్వరో మనల్ని ట్రాప్ చేశారు. వాడెవడో తెలియాలి. పైగా ఆనంద్ క్యాంప్కి వెళ్ళి వారం కావస్తుంది. ఈ video just two days back.
ఇది ఎవరో తెలిసిన వాళ్ళు చేసిన పనిలా ఉంది. నీకెవరన్నా శత్రువులు ఉన్నారా? సరదాకో ఆట పట్టించడానికో ఇలాంటి పని ఎవరు చేయరు. వాడికి ఎవరికో గట్టిగా అవసరం వచ్చి ఉంటుంది.
నాకెందుకో భయంగా ఉంది శరత్. మా ఆయనకి తెలిస్తే నాకు కాపురమైపోతుంది.
మొగుడినే చంపేద్దాం అనుకున్న దాన్ని కాపురమో లెక్క. నేను అనుకుంటూనే ఉన్నా వీడెవడో డబ్బు కోసమే చేసి ఉంటాడని. వాడికి రెండు కోట్లు కావాలంట.
ఏం చేద్దాం?
వాడి రెండు కోట్లతో సరిపెట్టుకుని మన వీడియోలు మనకిస్తే పర్వాలేదు. నువ్వేం కంగారు పడకు, ఎలాగోలా మనీ అడ్జస్ట్ చేస్తాను. వస్తాను, బాయ్.
Hi baby.
ఓ success.
Yes.
ఓకేనా? నెక్స్ట్ ప్లాన్ అంటే చెప్పు.
లైఫ్లో హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు.
ఆల్రెడీ గెస్ట్ హౌస్ నీ పేరు మీద రాయించుకున్నావు కదనే.
ఉండడానికి గెస్ట్ హౌస్, మెయింటెనెన్స్కి క్యాష్ కావాలిగా. ఏదైతేనేం రేపో మాపో చేతికి డబ్బులు వస్తున్నాయి. ఎవరి వాటా వాళ్ళు తీసుకొని ఎంజాయ్ చేద్దాం.
సూపర్.
ఇలా ప్రతిసారి నువ్వు వచ్చి నన్ను ఇబ్బంది పెట్టావనుకో బాగుండదు.
ఎంతైనా నేను నీ మాజీ లవర్ని. నెలకొకసారి నీ చిన్న ఛాన్స్ ఇవ్వవే. అర్థం చేసుకో బంగారం, ప్లీజ్.
ఇదన్నమాట నీ నిజస్వరూపం
శరత్, ఇతను మా బావ.
కాదు, నీ రంకు మొగుడు, నీ మాజీ ప్రియుడు. నేను అంతా విన్నాను. మిమ్మల్ని ఈ క్షణమే పోలీసులకు పట్టిస్తాను.
ఏమిట్రా పట్టించేది నువ్వు?
ఏంట్రా నువ్వు?
ఏ వదులు! ఆ!
ఎంత పని చేశావే, ఎందుకు చేశావే?
మిగిలిన విషయాలు నేను చెప్తాను. ఈమె మొదటి ప్రియుడు కోటిగాడు, పాత నేరస్తుడు. వాడి నుండి మొత్తం సమాచారం తీసుకున్నాకే ఈమెను అరెస్ట్ చేశాను. మిస్టర్ ఆనంద్, ప్రపంచమంతా డబ్బు చుట్టూ తిరుగుతుందనడానికి ఇదొక ఉదాహరణ. ఇంటి కోసం, ఇల్లాలి కోసం భర్త ఎన్ని కష్టాలు పడుతున్నాడో ఈ దీప లాంటి వాళ్ళకి అస్సలు అర్థం కాదు. తమ కోరికలు చంపుకొని ఎందుకు బతకాలని ఆలోచిస్తున్నారు. అవసరమైతే అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు, అడ్డదారులు తొక్కుతున్నారు. లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డ నారీమణులారా, తస్మాత్ జాగ్రత్త. పోలీస్ వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని వెంటాడుతుంటారు. లక్ష్మి, ఏమైనా కోర్టుకు తీసుకెళ్ళు.